Hi guys, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే దేవుడి దగ్గర పూజకైతే కూర్చుంటున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి రేపు దేవుడు నిమజ్జనం చేస్తామనంగా తీసానన్నమాట. దేవుణ్ణి పెట్టిన కాడ నుంచి మేమైతే ఒక్కరోజు కూడా పూజకైతే కూర్చోలేదు. ఇక దేవుణ్ణి పెట్టిన రోజు నుంచి స్టార్ట్ అన్నమాట జ్వరాలు. ఇంట్లో ఒకరికి కాకపోతే ఒకరికి, నాకు పిల్లలిద్దరికి కూడా ఫీవర్ వచ్చింది. ఇక అస్సలు వీలు కాలేదు కూర్చుందాము అని చెప్పేసి అనుకుంటే, ఇక ఫైనల్గా సండే రోజు అయితే సండే రోజు అయితే కుదిరిందన్నమాట. మా ఆయన ఆఫ్టర్నూన్ వరకు వస్తా డ్యూటీకి అని చెప్పేసి అన్నారు. ఇక అదే రోజు అయితే కూర్చున్నాము పూజకి. ఇక ఆ రోజు పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే ఇక్కడ దేవునికైతే పాయసం అయితే చేస్తున్నాను. అలాగే శనగలు కూడా పోపుకేద్దామని చెప్పేసి శనగలను అయితే నానబెట్టేసుకున్నాను నైటే. ఇక్కడ నేనైతే ఇవి కాజు అలాగే పిస్తా ఇవన్నీ కూడా కొనుక్కొచ్చాను అన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు మా ఇంట్లో స్టాక్గానే ఉంటాయి. ఈ మధ్య మాకు ఫీవర్స్ వస్తున్నాయి కదా, మా చిన్ను అయితే చాలా అంటే చాలా ఎక్కువగా తింటున్నాడు కాజు. అలా తింటే ఏంటంటే వాడికి చాలా అంటే చాలా దగ్గొస్తుంది. ఇక ఈ మధ్య మా ఆయన తీసుకురావడమే మానేశారన్నమాట, వాడికి దగ్గొస్తుంది అని చెప్పేసి. ఏ స్వీట్లోనైనా కూడా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకుంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే నేను ఎప్పుడైనా సరే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేయించి ఇలా పాయసంలో అయితే వేసేసుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అమ్ములైతే అన్నంలో నెయ్యి వేసి తినిపిస్తే తినడం లేదు. చిన్నగా ఉన్నప్పుడు అయితే నెయ్యి కొనుకొచ్చి తినపెడితే తినేది. ఇక ఇప్పుడు నెయ్యి కూడా లేదు, అదే చెప్తున్నాను నేను. ఎప్పుడైనా సరే మేమైతే ఇంటి దగ్గర నుంచే తెప్పించుకునే వాళ్ళం నెయ్యి, మేము వెళ్ళిన ప్రతిసారి తీసుకొచ్చుకునే వాళ్ళం. ఇక ఇప్పుడైతే అస్సలు అంటే అస్సలు తీసుకురావడమే మానేసాం, ఎందుకంటే అమ్ములు కూడా తినడం మానేసింది కాబట్టి. ఎక్కువ కిరాణం షాప్స్లలో కూడా తీసుకోకపోయేది, ఎప్పుడు ఇంటి దగ్గరనే తీసుకొచ్చుకునే వాళ్ళం. ఇక్కడ పాయసం చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా చిక్కగా ఉంటేనే పాయసం తినాలి అనిపిస్తుంది, వాటర్ వాటర్ ఉంటే అస్సలు తినను నేను. అంటే కొందరు పాలు పాలు ఉండంగానే తింటూ ఉంటారు, నాకైతే అస్సలు నచ్చదు. అలా చిక్కగా ఉంటేనే నాకు చాలా ఇష్టం పాయసం. ఇక ఇంకో పక్కనైతే నేను శనగలు అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే పెట్టేసుకొని ఇక ఇక్కడ దీపం అయితే పెట్టేసుకున్నాను దేవుడికి. అలాగే శనగలు పోపుకేసాను, పాయసం కూడా చేయడం కంప్లీట్ అయిపోయింది. ఈ నైవేద్యాలు కూడా దేవుడికి పెట్టేసి ఇక దీపం అయితే పెట్టేసుకున్నాను పొద్దున్నే. ఇంట్లో దీపం పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మేమైతే దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము. అంతలోపే అయ్యగారు అయితే వచ్చేసారు. ఇక మేమందరం కూడా వెళ్ళాము. అందరం కూర్చొని ఇక పూజ అయితే చేపించుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు మామూలు అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు, చాలా అంటే చాలా ఏడ్చింది తను. మొత్తం దేవుని దగ్గర నాలుగు జంటలు మేము కూర్చున్నాం మేము. ఇక పూజ కంప్లీట్ అయిపోవడంతోనే వాళ్ళైతే వెళ్ళిపోయారు. మా ఆయన కూడా ఇంటికైతే వచ్చేసారు. ఇక నేను ప్రసాదం పెట్టేసి ఇక నేను కూడా ఇంటికైతే వచ్చేసాను. అక్కడి నుండి ఇంటికి వచ్చి మళ్ళీ రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసుకొని మేమైతే ఒక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాము పొరన్లకి. మా అల్లుని కొడుకుది బర్త్డే ఉండే, ఫస్ట్ బర్త్డే. ఇక అక్కడికైతే వెళ్ళాము. అక్కడిదైతే ఏం వీడియో అయితే షూట్ చేయలేదు నేను. ఇక అమ్ములు ఎక్కడికైనా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే అస్సలు అంటే అస్సలు ఒక దగ్గర అస్సలే ఉండదు, ఏడుస్తూనే ఉంటుంది. నా దగ్గరనే ఉంటుంది, మళ్ళీ నా దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి అయితే అస్సలు వెళ్ళదు. ఇక అందుకని చెప్పేసి ఇక వీడియో అయితే ఏం తీయలేదు అక్కడ. అక్కడ నుంచి మళ్ళీ మేము రిటర్న్ కరీంనగర్కి వచ్చేసరికి టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అయ్యిందనమాట. ఇక ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుని కొంచెం టీ తాగి ఇక కిందికైతే వెళ్ళాము. Chinnu దేవుని దగ్గరికి వెళ్దాం మమ్మీ అని చెప్పేసి అంటే ఇక పైనకైతే ఏం ఎక్కలేదు, కానీ కిందనే ఇక్కడ పిల్లలందరూ కూడా మంచిగా డ్యాన్సులు అయితే చేస్తున్నారు కదా, కింద వెళ్ళి అక్కడ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఇక మా అమ్ముల తల్లి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ. మా గల్లీలో పిల్లలైతే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. మా గల్లీలో పిల్లలందరూ కూడా ఒక ఫార్టీ మెంబర్స్ అలా ఉంటారన్నమాట. ఇక పిల్లలందరికీ కూడా దేవుడు ఉన్నన్ని రోజులు ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే పెడుతూనే ఉన్నారు. మ్యూజికల్ చైర్స్, అలాగే సాంగ్స్, డ్యాన్సెస్ ఇలా కొన్ని అయితే పెట్టారు. మంచిగా గేమ్స్ ఆడిపించారు మా గల్లీలోని అన్నయ్య వాళ్ళు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. దేవుడు ఉన్నన్ని రోజులు డైలీ వెళ్ళాము, ఒక వన్ అవర్ అలా నైట్ అలా వెళ్ళి టైం స్పెండ్ చేసి వచ్చేసామన్నమాట. ఎందుకంటే పిల్లలు చెప్తే విననే వినరు. ఇక మా చిన్న అయితే అస్సలే వినడు, వెళ్దామంటే వెళ్దాం అంతే, ఇక వెళ్ళకపోతే మళ్ళీ ఏడుస్తాడని చెప్పేసి ఇక రోజు ఒక వన్ అవర్ అలా తీసుకెళ్ళాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ నైన్ డేస్ అయితే చాలా తొందరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది. ఇక మా Chinnu అయితే దేవుడి దగ్గరికి వెళ్దాం మమ్మీ అని అంటే తొందరగా అన్నం తిన్నానా వెళ్దాము అని చెప్పేసి అంటే తొందరగా తొందరగా అన్నం అయితే తినేవాడు. ఇక ఇప్పుడైతే అలా కాదు. దేవుని దగ్గర ప్రతిరోజు పిల్లలకి గేమ్స్ అయితే ఆడిపిస్తున్నారు మా గల్లీలోని అన్నయ్య వాళ్ళు. ఇక పిల్లలందరికీ కూడా గెలిచిన వాళ్ళకి అలాగే గెలవని వాళ్ళకి అందరికీ కూడా మంచిగా లాస్ట్ డే రోజు గిఫ్ట్స్ ఇస్తామని చెప్పేసి అన్నారు అన్నయ్య వాళ్ళు. పిల్లలందరూ కూడా అన్ని గేమ్స్లలో పార్టిసిపేట్ చేశారు. ఇక మా Chinnu అంత వాళ్ళైతే కొంతమంది ఆడారు, కొంతమంది అయితే ఆడలేదు. మా Chinnu కూడా ఏ గేమ్లోనూ పార్టిసిపేట్ చేయలేదు, చేయి డాడీ అన్నా కూడా చేయలేదు. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతే అన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. బాయ్.